Welcome to SN9 News. Suryapet జిల్లా కేంద్రంలోని తాళ్లగడ్డ ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన KVM మెడిప్లెక్స్ మెడికల్ జనరల్ స్టోర్ ను సూర్యాపేట ప్రైవేట్ హాస్పిటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడు, కమలా హాస్పిటల్ అధినేత బోలగాని బిక్షపతి గౌడ్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బిక్షపతి గౌడ్ మాట్లాడుతూ, మెడిప్లెక్స్ మెడికల్ జనరల్ స్టోర్ దినదిన అభివృద్ధి చెంది పేద మరియు మధ్యతరగతి ప్రజలకు నాణ్యమైన మందులను తక్కువ ధరలకే అందిస్తూ ప్రజలకు మేలు చేయాలని ఆకాంక్షించారు. వైద్య సేవలు అందుబాటులో ఉండటం ఎంతో అవసరమని, అందులో భాగంగా ఇలాంటి మెడికల్ స్టోర్లు ప్రజలకు ఉపయోగపడతాయని తెలిపారు. మెడిప్లెక్స్ మెడికల్ జనరల్ స్టోర్ నిర్వాహకులు కొక్కిరేని భరత్ మాట్లాడుతూ, తాను గత 5 సంవత్సరాలుగా మెడికల్ ఫీల్డ్లో అనుభవం కలిగి ఉన్నానని, నాణ్యమైన మందులను సరసమైన ధరలకు ప్రజలకు అందించాలనే లక్ష్యంతోనే ఈ మెడిప్లెక్స్ మెడికల్ జనరల్ స్టోర్ ను ప్రారంభించనున్నట్లు తెలిపారు. అదేవిధంగా తన స్టోర్లో నెబులైజేషన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉందని, ప్రజలకు బీపీ ఉచితంగా చెక్ చేసే సౌకర్యం కూడా కల్పిస్తున్నామని తెలిపారు. ప్రజల ఆరోగ్యమే తమ ప్రధాన లక్ష్యమని, ఎప్పటికప్పుడు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కిరణ్, వీకేర్ హాస్పిటల్ వెంకటరెడ్డి, వెంకట్, రవి, సతీష్, జనార్దన్, నజీర్, వైద్యులు, మెడికల్ రంగానికి చెందిన పలువురు పాల్గొని మెడిప్లెక్స్ మెడికల్ జనరల్ స్టోర్ విజయవంతంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
ప్రాప్తలక్ష్మి సంప్రాప్తి సిద్ధ్యర్థం మమ వ్యాపారస్థలే సకల ప్రతిబంధక దోష పరిహార ద్వారా సుసమయేషు విచ్ఛిన్నత సిద్ధి ద్వారా మమ కుటుంబాంతరేషు పూర్వజన్మని సమస్త జ్ఞానతో అజ్ఞానకృత పాప క్షయార్థం హరేః సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య ఫల సిద్ధ్యర్థం సకల గండదోష, యమగండదోష, స్థలదోష, వాస్తుదోష, దృష్టిదోష, చెడుదోష నివారణ ద్వారా దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం అష్టలక్ష్మి సంప్రాప్తి సిద్ధ్యర్థం వ్యాపార ప్రారంభ దివసే ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి సిద్ధ్యర్థం శ్రీమన్ మహాగణపతి పూర్వక ఇష్టదేవత నమః. మార్చుకోండి.
మాది ఎప్పుడో అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది మాది.
ఇది అడ్డం వస్తుంది. ఎక్కడ కూడా వాళ్ళకి మాకు.
సార్, ఒకసారి సార్ ఇక్కడ.
ఆర్డర్ పెట్టండి. Fire, fire, fire. చెప్పండి మటన్. సార్.
ఆర్డర్ పెట్టి ఆర్డర్ పెట్టి కొట్టారు.
ఆగు, నేను తీస్తాను.
అది మనం ఓపెన్ చెప్పడే కాదు, మన సార్.
సరే, మళ్ళీ ఏముంది?
ఇటు సైడ్ చూడండి. ఆ సైడ్ మీరు.
ఇవాళ మన భరత్ మనతోటి ఒక 4 సంవత్సరాలు మెడికల్ షాప్లో పనిచేసి, తను నేర్చుకొని సొంతగా ఇవాళ మెడికల్ షాప్ ఓపెన్ చేస్తుండు. KVM మెడిప్లెక్స్ షాప్. దీన్ని అందరూ ఎమర్జెన్సీ మెడిసిన్ కోసం, తర్వాత ఇతర అవసరాల కోసం ఉపయోగించుకోవాలి. అట్లే భరత్కు నా తరఫున నుంచి కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. ఇంకా దీన్ని కష్టపడి ఇంకా దీన్ని ఇంప్రూవ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, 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 దగ్గర.
అన్నా, రా.
నా సైడ్.
త్వరలో.